నిత్యమై నిఖిలమై రుద్రమ్మ భుజ నీ ఆటలే ఆడుతా నీ పాట
నా సంస్కృతి, నా తెలుగు ప్రజలను అభివృద్ధి చేసి ప్రపంచంలోనే మొదటి.
సంతోషం. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం గూడూరులో బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అట్లాగే మొత్తం ప్రతి పంచాయతీలో కూడా లోకల్గా ఉన్నటువంటి మా పార్టీ నాయకులు అక్కడ జెండాని ఎగరేసి ఈ యొక్క పండుగని జరుపుకున్నారు. అట్లాగే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఆవిర్భావ దినోత్సవం విలేజెస్ నుంచి ఇక్కడికి వస్తున్నారు. మీ మీ గ్రామాల్లో పార్టీ జెండా ఎగరేసి రండి. అక్కడ ఎగరేయకుండా ఇక్కడికి వచ్చిన వల్ల ఉపయోగం లేదని చెప్పి నాయకులు నాయకులకి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. మీ మీ గ్రామాల్లో ఖచ్చితంగా పార్టీ జెండా ఆవిష్కరించి రావాలి. అట్లా కాకుండా ఊరికే నాకు కనిపించడానికి వస్తే ఉపయోగం లేదు. కాబట్టి దయచేసి పునరావృతం కాకుండా చూసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. పార్టీ ఈరోజు పండుగ గ్రామాల్లో కూడా మన పార్టీ పుట్టినరోజు సందర్భంగా అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే మన గవర్నమెంట్, మన నాయకులు, పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు అప్పట్లో పార్టీని ఏ విధంగా స్థాపించారు, పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ముఖ్యంగా మహిళల కోసం ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడు అన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి పైన, కార్యకర్తల మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఘనంగా పండుగ వాతావరణంలో ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాలు నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతున్నాయి. ఆ సందర్భంగా గూడూరులో కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. చాలా సంతోషం. మీ అందరికీ తెలిసిన విషయమే, నలభై మూడు సంవత్సరాలు మన పార్టీ స్థాపించి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీకి నిజమైనటువంటి కార్యకర్తలు ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారి దయ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇతర పార్టీ కార్యకర్తలాగా కార్యకర్తలు ఎవరు నాయకులు మారినా పార్టీలు మారరు ఇక్కడ. కానీ తెలుగుదేశం పార్టీకి చెల్లుతుంది. ఎందుకంటే గూడూరులో అవును పేరుగా ప్రాణం పోయేంత వరకు ఊరికి ఒక్కడున్నా సరే కూర్చొని దెబ్బలు తిరిగినా నిలబడేటువంటి సత్తా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉందని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఆ పార్టీ ఉండడం, నాలుగు సార్లు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవడం కూడా కార్యకర్తల సహాయ సహకారం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు కార్యకర్తల కోసం సోదరుడు చిరంజీవి చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పుకునే దానికి మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందువల్లంటే గతంలో చాలా ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాయి. పరిపాలిస్తే ఎక్కడ ఎవరు కూడా వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తున్నారు తప్ప పేద ప్రజల కోసం ఎవరు కూడా పనిచేసినటువంటి పార్టీ లేదు, నాయకులు లేదు. మన నాయకులు నాటి నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వరకు కార్యకర్తల కోసమే పనిచేసే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు వంద రూపాయలు పెట్టి సభ్యత్వం చేస్తే వాళ్ళు అకస్మాత్తుగా ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు మనం ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే యాక్సిడెంట్ ఏమైనా జరిగినా కానీ తాత్కాలికంగా పాక్షికంగా కూడా మనకి ఆర్థికంగా సహాయం చేసేటువంటి కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ దేశంలో ఏ పార్టీ కూడా ఇటువంటి పరిస్థితి లేదు, ఒక తెలుగుదేశం పార్టీ తప్ప అని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఈ తెలుగుదేశం పార్టీలో పెద్దలు మా పెద్దన్న ఎప్పటి నుంచో ఈ పార్టీలోనే నమ్ముకుని ఉన్నాడు. అలాగే మా అధ్యక్షుడు మా సిద్ధరామయ్య, రహీం అందరూ కూడా ఒకే పార్టీ, నరసింహులు వీళ్ళందరూ కూడా ఒకే పార్టీ. ఇప్పుడు వరకు కూడా అటు ఇటు ఏం లేదు. ఓడినా గెలిచినా అట్లే ఉంటారు, ఓడిపోయినామని చెప్పి గెలిచాం జరిగిపోరు. ఈరోజు ఆ పరిస్థితి అవసరం పరిస్థితి. వాళ్ళు ఓడిపోయినా సిగ్గు శరం లేకుండా మన నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పనులు చేసుకునే విధంగా ఈరోజు ప్రతి దగ్గర ఈ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. అంతేగాని మనం ఓడిపోయినాం గత ఐదు సంవత్సరాలు, మనం ఎక్కడ కూడా ఒక వైపు అడుక్కోవాలి, పని కాకపోయినా పర్లేదు కానీ పోలీసు వాళ్ళు మనం ఇబ్బంది పెట్టినా కానీ ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కావాలి. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఆ పార్టీ లేదు. అందుకనే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే గొప్ప అని చెప్పి చెప్పేదానికి ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు మన కూటమి, ఎన్డీఏ కూటమి, దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, మనం కలిసి ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు చేశాం. తద్వారా ఈ సంవత్సరం రోజుల్లో ఇప్పుడే మన మహిళ మా నీలమ్మ కూడా చెప్పింది మీకు, పెన్షన్ నాలుగు వేలు పెంచాం మనం, అలాగే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. అట్లాగే వచ్చే నెల నుంచి మే నుంచి తల్లికి వందనం అంటే ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు మన బాబు గారు చెప్పారు. మీరు కూడా ఎలక్షన్స్ లో ఇంటింటి తిరిగి దాన్ని ప్రచారం చేశారు. అది కూడా వచ్చే నెలలో అది కూడా మన సాధ్యమవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైతే సూపర్ సిక్స్ మనం ప్రజలకు వాగ్దానం చేశామో అవన్నీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతారని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి.